Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ వాళ్ళింటికి భరద్వాజ్ రావడంతో కౌశికి సుధాకర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. భరద్వాజ్ ఒక కొత్త విషయాన్ని మనకి చెప్తారు. జగదాత్రి వాళ్ళ అమ్మ ఇన్స్పెక్టర్ కావ్య పేరుపై ఒక అనాథ శరణాలయాన్ని నిర్మించానని, రేపే ఆ అనాథ శరణాలయాన్ని ఇనాగరేట్ చేస్తున్నాను అని చెప్పడంతో జగదాత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిషిక మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. పాపం జగదాత్రి భరద్వాజ్ని హక్ చేసుకొని, thank you నాన్న, thank you so much, అమ్మ పేరుపై నువ్వు ఒక అనాథ శరణాలయాన్ని కట్టించావంటేనే అమ్మ ఎలాంటి తప్పు చేయలేదని మనం బలంగా నమ్మినట్టు అని పాపం జగదాత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా భరద్వాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిషిక తన రూమ్లోకి కోపంగా వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కౌశికి బిజినెస్ డీల్ మాట్లాడడానికి క్లయింట్స్ కోసం ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళి ఇంకా కార్ని అక్కడే పార్క్ చేస్తుందన్నమాట కౌశికి. కరెక్ట్గా కార్ని పార్క్ చేసినప్పుడు మీనన్ యువరాజ్కి కాల్ చేస్తాడు. హలో యువరాజ్, నేను చెప్పింది నీకు అర్థమైంది కదా? మీ అక్క కార్ డిక్కీలో ఆర్డిఎక్స్ పెట్టాను, అది నేను చెప్పిన ప్లేస్కి వెళ్ళాలి, లేదనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటారు. చెప్పక తప్పుతుందబ్బాయ్, సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటాడు యువరాజ్. ఇంకా కారులో కౌశికి కారులో ఆర్డిఎక్స్ని పెట్టి అక్కడి నుండి ఒక ప్లేస్ ఎక్కడైతే బ్లాస్ట్ జరగాలనుకుంటున్నాడో మీనన్ ఆ ప్లేస్కి వెళ్తారు. సో ఆ ప్లేస్లో సెట్ చేసేస్తాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి ఫ్యామిలీ అందరూ కలిసి భరద్వాజ్ నిర్మించిన కావ్య అనాథ శరణాలయాన్ని తను రిబ్బన్ కట్ చేస్తున్నందుకు, ఇనాగరేట్ చేస్తున్నందుకు బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా జగదాత్రికి సాధు నాయక్ కాల్ చేయడంతో సాధు నాయక్ కాల్ని పక్కకు వస్తుంది జగదాత్రి. జై హింద్ సార్ అని అంటుంది. జై హింద్ జేడి, ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చింది, సో మీరు త్వరగా పోలీస్ స్టేషన్కి రావాలి అని అంటారు. ఓకే సార్, ఇప్పుడే బయలుదేరుతున్నాం అని కేదార్ దగ్గరికి వచ్చి, వదిన మేము స్కూల్కి వెళ్ళాలి వదిన అని అంటుంది. అదేంటి దాత్రి, ఇవాళ మీ నాన్నగారు పిలిచారు కాబట్టి మనం అనాథ శరణాలయం ఓపెనింగ్కి వెళ్ళాలి కదా, మరి స్కూల్ అంటున్నావేంటి, లీవ్ పెట్టు జగదాత్రి అని అంటారు కౌశికి. లేదు వదిన, లీవ్ పెట్టడం కుదరదు, చాలా అర్జెంట్ అంట, అందుకే ఖచ్చితంగా వెళ్ళాలి వదిన అని అంటుంది. సరే బయలుదేరండి అని చెప్పేసరికి ఇంకా అలా జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. సాధు నాయక్ దగ్గరికి వెళ్తారు. ఏమైంది సార్, మీరు ఎందుకు మాకు కాల్ చేశారు అని అడుగుతారు.
జేడీ, మీనన్ మనుషులలో మన ఇన్ఫార్మర్ ఒకరు ఉన్నారు అని నీకు తెలుసు కదా. ఆ ఇన్ఫార్మర్ మనకి ఒక పెద్ద కోడ్ని ఇచ్చారు, అది నువ్వే డీకోడ్ చేయాలి. మన సిటీలో మళ్ళీ అల్లర్లు బ్లాస్ట్లు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా వచ్చింది. ఆ విషయంపై ఆరా తీస్తేనే వాడొక కోడ్ పంపించాడు. రమ్య అని అంటారు. మేడం, సీక్రెట్ ఇన్ఫార్మర్ పంపిన కోడ్ ఇదే మేడం అని చెప్పి ఇంకా అలా చూపించగానే ఆ చీట్లో ఈగల్ కోడ్ రెడ్ అని రాసుంటుంది. ఒక్కసారిగా జగదాత్రి అలియాస్ జేడి షాక్ అయిపోతుంది. దాత్రి అంటే అని అంటారు. అవును కేదార్, మనం అనుకున్నదే. ఈగల్ అంటే సిటీలో ఒక చోట బ్లాస్ట్ జరుగుతుందని, కోడ్ రెడ్ అంటే ఆల్రెడీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిందని. కానీ ఇంత పెద్ద సిటీలో ఎక్కడ బ్లాస్ట్ జరుగుతుంది, ఎక్కడ మీనన్ బాంబ్ సెట్ చేశాడనేది మనకు తెలియదు కదా కేదార్ అని అంటుంది J D. Yes J D, we are out of time now. ఎప్పుడు ఎక్కడ ఎలా జరుగుతుందో తెలీదు, కనీసం టైం కూడా మనకి లీక్ అవ్వలేదు. కాబట్టి అది ఇప్పుడే జరగచ్చు, కాసేపు అయ్యాకైనా జరగచ్చు, కొద్ది రోజులయ్యాకైనా జరగచ్చు. కానీ ఒక్కసారి ఆ ఇన్సిడెంట్ జరిగితే మాత్రం we will be in trouble. మన డిపార్ట్మెంట్ పరువు పోయినట్టే, ఎన్నో మంది వేల పిల్లల ప్రాణాలు, ఎవరో తెలియని అమాయకపు జనుల ప్రాణాలు పోయినట్టే. అసలే మీనన్ నీపై చాలా పగతో ఉన్నాడు. నువ్వు వాణ్ణి ముప్పు తిప్పలు పెట్టావని కోపంతో రగిలిపోతున్నాడు. అందుకే తన ఈగో చెల్లార్చుకోవడానికే ఇదంతా చేస్తున్నాడమ్మా జేడి అని అంటారు సాధు నాయక్. సార్ మీరేమీ వర్రీ అవ్వకండి, I will think about it. Menon ఎక్కడ ఎక్కడ దాచావు, ఎక్కడ బాంబ్ దాచావు అని థింక్ థింక్ జేడి థింక్ అని చెప్పి ఇంకా బాగా బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రామింగ్ చేస్తూ ఉంటుందన్నమాట జేడి. అంటే బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి కరెక్ట్గా భరద్వాజ్ జేడీకి కాల్ చేస్తారు. కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ కాల్ చేస్తారు. జేడి వెళ్ళి మాట్లాడు అని అంటారు Sadhu sir. Sorry sir, excuse me అని కాల్ పక్కకి వచ్చి హలో నాన్న అని అంటుంది జేడి. అమ్మా జగదాత్రి, నువ్వు అనాథ శరణాలయం ఓపెనింగ్కి వస్తానని చెప్పావు, ఇంకా రాలేదేంటమ్మా అని అంటారు. నాన్న ఒక చిన్న కేస్, చాలా పెద్ద కేసు, ఎమర్జెన్సీ కేసు నాన్న, అందుకే రాలేకపోయాను అని అంటుంది. ఓ పర్లేదులేమ్మా, ఇప్పుడు ఈ ఓపెనింగ్ కంటే మనకి మనుషులు ముఖ్యం కాబట్టి నీ పని పూర్తయ్యాకే రామ్మా, అసలే రాకుండా ఉండొద్దు. ఎందుకంటే ఈ ఇనాగరేషన్కి మన కార్పొరేటర్, మేయర్, ఎమ్మెల్యే, అదే కాకుండా మన దగ్గరలో ఉన్న మినిస్టర్ కూడా వస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా జగదాత్రి ఆలోచనలో పడుతుంది. మినిస్టర్ మినిస్టర్ వస్తున్నారా అంటే తాయారు నాన్న అని అడుగుతారు. లేదమ్మా, తాయారు గారు కాదు, ఫినాన్స్ మినిస్టర్ వస్తున్నారు, అదే ఆర్థిక శాఖ మంత్రి అని అంటారు. ఒక్కసారిగా జేడీ ఆలోచనలో పడుతుంది. ఇంకా కాల్ కట్ చేస్తుంది. Sir, I got it sir, Menon ఖచ్చితంగా మా నాన్న ఓపెన్ చేస్తున్న అనాథ శరణాలయంలోనే బాంబ్ ఫిక్స్ చేశాడు. ఎందుకంటే అనాథ శరణాలయంలో ఇప్పుడు క్రౌడ్ మ్యాసివ్గా ఉంటుంది, చిన్నపిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, చాలామంది ఇప్పుడు ఇనాగరేషన్కి వస్తారు. అది కాకుండా ఎమ్మెల్యే, మేయర్, ఆర్థిక శాఖ మంత్రి వస్తున్నారంట. అసలే ఇప్పుడు మీనన్ ఫండ్స్ లేక పిచ్చెక్కిపోతున్నాడు. డబ్బులన్నీ పేదవాళ్ళకి పనిచేశాడు కాబట్టి చాలా టైట్ పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు తాయారుని ఆర్థిక మంత్రి చేస్తే మీనన్కి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఆర్థిక మంత్రిని పైకి పంపించాలని బాంబ్ బ్లాస్ట్ చేస్తున్నారు సార్ అని అంటుంది జేడీ. ఒక్కసారిగా సాధు సార్ షాక్ అయిపోతారు. బట్ జేడీ, ఇంకా మీ ఇనాగ్రేషన్ స్టార్ట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతారు. సార్ ఇంకొక వన్ అవర్లో సార్. సార్ ఈలోపు మేము వెళ్ళి బాంబ్ డిఫ్యూజ్ చేస్తాం and we don't need any one help, మేము వాటిని డిటెక్ట్ చేస్తాం, ఒక్కరికి కూడా కామన్ పీపుల్కి ఏమీ అవ్వకుండా we will take care of it అని చెప్పి ఇంకా జేడీ కేడిద్దరు బయలుదేరుతారు. రమ్య కిరణ్ మీరు కూడా రండి అని చెప్పి రమ్య కిరణ్ని కూడా తీసుకువెళ్తారు. ఇదే ఇలా ఉండగా కౌశికి అండ్ ఫ్యామిలీ అనాథ శరణాలయం ఓపెనింగ్కి రీచ్ అవుతారు. ఇంకా పాపం చుట్టుపక్కల పిల్లలందరూ మాకు కనీసం తినడానికి భోజనం కూడా ఉండేది కాదు, అమ్మి ఇప్పుడు ఇక్కడికి మనం రావడం అవసరమా అని అంటుంది వైజయంతి. చూడండి పిన్ని, ఇక్కడికి వస్తే తప్పేముంది, అయినా మంచి పని కోసమే కదా పిలిచారు, మనం చేతనైనంత చేస్తే బాగుంటుంది అని జగదాత్రి గురించి పాపం కౌశికి అంటుంది. అవును మీకేముంది, బాగా డబ్బులు కరిగిపోతున్నాయి మాయ కదా అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది వైజయంతి. ఇంకా నిషిక కూడా అయినా ఇక్కడికి తీసుకొచ్చారు ఛ అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అదే టైంకి ఇంకా భరద్వాజ్, అమ్మ కౌశికి రండి వచ్చి కూర్చోండమ్మా అని అంటారు. నాన్న ఏంటిది ఈ ఎండలో, కొంచెం రూమ్స్ ఏమీ లేవా అని అడుగుతుంది. అమ్మ నిషిక, నువ్వు ఇక్కడికి వచ్చింది అనాథ శరణాలయం ఓపెనింగ్ ఫంక్షన్కి, పెళ్ళికి కాదు అని అంటారు భరద్వాజ్. కరెక్ట్గా చెప్పారు, దీనికి ఎప్పుడు బుద్ధి వస్తుందో అని అంటుంది రేఖ.
ఇంకా అలా పిల్లలందరూ నిషిక దగ్గరికి వచ్చి అక్క అని అంటుంటే, ఏ ఛీ తప్పుకోండి, పక్కకు తప్పుకోండి, ఏంటి నా దగ్గరికి రావద్దు అని అంటుంది నిషిక. కౌశికి, చూడు నిషి, వాళ్ళు కూడా జనాలే, ఎందుకు వాళ్ళు అలా అంటున్నావు, తప్పు కదా అని అంటారు. మీకు అలా ఉంటే మీరే వాళ్ళ దగ్గరికి తీసుకోండి, నాకు ఇష్టం లేదు అని అంటుంది నిషిక. పాపం కౌశికి మీరు ఏం చేస్తూ ఉంటారు అని చెప్పి పాపం వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి చాక్లెట్స్ అన్నీ ఇస్తూ ఉంటుంది. అది నిషిక అంటే, ఇది కౌశికి అంటే అని పాపం సుధాకర్ అలా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ అలియాస్ జేడీ కేడి ఫంక్షన్కి రీచ్ అవుతారు. కేదార్, ఇక్కడ పబ్లిక్ ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు ప్యానిక్ అవ్వకూడదు, ప్యానిక్ అవ్వకుండా మనమే తగినన్ని స్టెప్స్ తీసుకోవాలి. ముందుగా బాంబ్ ఎక్కడ ఉందో మనం తెలుసుకోవాలి, ఇక్కడ ఉందో లేదో కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి. సో బాంబ్ డిటెక్టర్ని నేను అన్ని ప్లేసెస్కి తీసుకువెళ్ళి చెప్తాను అని ఇంకలా జేడీ అయితే మాస్క్ పెట్టుకొని చుట్టూ చూస్తూ ఉంటుంది. జేడీ మీరేంటి ఇలా అని అడుగుతుంది కౌశికి. ఏం లేదు కౌశికి గారు, మేము సెక్యూరిటీ కోసం వచ్చామని జేడీ చెప్తుంది. హో అవునా అని చెప్పి కౌశికి చూస్తూ ఉంటే ఇంకంతా వెతుకుతూ ఉంటుంది జేడీ. వెతకగానే అక్కడ ఏమీ కనబడదు. ఇదేంటి బాంబ్ ఎక్కడుందో కనిపించటం లేదు, ఖచ్చితంగా ఇక్కడే పెడతాడు, ఎందుకంటే ఆ మీనన్కి అసలే అమ్మ అంటే పగ, కాబట్టి ఎలా అయినా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా వెంటనే చూస్తూ ఉంటే అక్కడ ఒక ఈగల్ స్టాచ్యూ ఉంటుంది. కోడ్ రెడ్ పైన ఈగల్ అని రాసి ఉండడాన్ని గుర్తు చేసుకుంటుంది. వెంటనే తనైతే గుర్తు చేసుకొని జేడి ఆ ఈగల్ స్టాచ్యూ దగ్గరికి వెళ్తుంది. ఖచ్చితంగా ఇలా రాశారు అంటే అక్కడ ఏదో ఉంది, అది ఏంటో తెలుసుకోవాలి అని ఇంకా స్టాచ్యూ కింద చూసేసరికి అక్కడే బాంబు ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట జేడీ. ఇంకా కేడీ దగ్గరికి వెళ్తుంది. కేడీ వన్ మినిట్ ఒకసారి ట్రా అని చెప్పి ఇంకా తన్ని తీసుకువెళ్ళి ఇక్కడే బాంబు ఉందని చెప్తుంది. బట్ దాని టైమర్ కూడా సెట్ చేసింది, ఇంకా ఫైవ్ మినిట్సే ఉంది, ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు అని అంటారు. నాకు అదే అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి కేడి అని అడుగుతుంది జేడీ. మనం ఏదో ఒకటి చేయాలి, ఇక్కడున్న పబ్లిక్ ప్యానిక్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కిరణ్, రమ్య, నేను చెప్పినట్టు చేయండి, స్టూడెంట్స్ అందరినీ దూరంగా ఉంచండి అని చెప్పి ఇంకలా స్టూడెంట్స్ అందరినీ రూమ్లోకి తీసుకువెళ్ళేలా చేస్తుంది జేడీ. ఇంకప్పుడే స్టూడెంట్స్ అందరూ రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటే జేడీ కేడీ ఇద్దరు ఇంకా కట్టర్స్ తీసుకొచ్చి ఆ బాంబ్ని డిఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కౌశికి, జగదాత్రి ఏమైంది జేడీ అని అడుగుతారు.
ఏం లేదు మేడం, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పి ఇంకా మీడియాలో కౌశికి కూడా వచ్చింది కాబట్టి మీడియా కవరేజ్ అనేది ఉంటుంది. ఇంకా కవరేజ్ కోసం మీరు కాస్త ముమ్మరత్తులు ఇంకా ముమ్మరత్తులు చేస్తూ ఉన్నారు కాబట్టి మీరందరూ కాసేపు లోపలికి వెళ్ళండి అని జేడీకేడీలు ఇద్దరు అందరినీ లోపలికి పంపిస్తారు. లోపలికి పంపించి డోర్ లాక్ చేస్తారు. లాక్ చేసిన తర్వాత ఇంకా జేడీకేడీ ఇద్దరు బాంబ్ని డిఫ్యూజ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా మీనన్, ఏ జేడీ ఏంటి పక్కా ప్లాన్తో ప్లాన్ చేసినా ఇక్కడికే వచ్చావు? Wow, what a brain, what a target. నిజంగా నీ తెలివితేటలకి నా జోహార్ జేడీ. సిటీలో అన్నుండగా ఇక్కడే కరెక్ట్గా పెడతాను ఎలా అనుకున్నావు? ఓ మీ తరపు ఆవిడే కదా ఎస్పీ ఎస్ఐ సు ఎస్ఐ కావ్య. కావ్య అంటే ఎలాగో మీకు చాలా ప్రేమ కదా, మీ డిపార్ట్మెంటే కదా, అందుకే అర్థం చేసుకున్నావు కదా అని అంటాడు. ఇంకా అలా జేడీ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు మమ్మల్ని తప్పించుకోవాలి అంటే, బాంబ్ని డిఫ్యూజ్ చేయాలంటే మమ్మల్ని తప్పించుకోవాలి, మేము నీకు అడ్డు పడుతూనే ఉంటాం. బాంబుకి ఇంకా ఫైవ్ మినిట్స్ మాత్రమే టైం ఉంది కాబట్టి ఇప్పుడు నువ్వేం చేస్తావో నేను చూస్తానని చెప్పి ఇంక గట్టిగా చెప్పడంతో కేదార్ రేయ్ అని వెళ్ళబోతుంటాడు. కేడి నువ్వు కాదు, నేను నేను వీళ్ళ సంగతి చూస్తాను, నువ్వు వెళ్ళి డిఫ్యూజ్ చేయి అని ఇంకా అలా జేడీ అయితే రౌడీలను మీనన్ రౌడీలని రప్ప రప్పాలాడిచ్చి ఒక్కొక్కడి కాళ్ళు చేతులు విరక్కొడుతూ ఉంటుంది. పాపం కేదారేమో బాంబ్ని డిఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. అదే టైంకి రమ్య బాంబ్ స్క్వాడ్స్ని పిలిపించడంతో వాళ్ళు కూడా వచ్చి డిఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా మీనన్ మనుషులు ఒక్కొక్కరు వస్తూ ఉంటే వాళ్ళని ఫుల్గా కొట్టి పారేస్తుంది జేడీ. ఇంకా మీనన్ దగ్గరికి వచ్చి మీనన్ గట్టిగా చెయ్యి పట్టుకొని విరిచి, ఏరా నీకింకా సిగ్గు రాలేదా ఛీ అని అంటుంది జేడీ. ఏయ్ జేడీ అని అంటారు మీనన్. హే ఛీ, మనుషుల ప్రాణాలు తీసి శవాలపై చిల్లర ఏరుకునే నిన్ను ఒక మనిషి అంటారా? నీలాంటి వాడు ఉండాల్సింది జూలో. జూలో కూడా జంతువులకు అసహ్యమే నిన్ను చూస్తే. చిన్న పిల్లలు, అభం శుభం తెలియని పిల్లలు, వాళ్ళకి పుట్టక ముందే తల్లిదండ్రులు దూరం అయ్యారు. ఏదో అందరూ కలిసి ప్రశాంతంగా ఉండాలని, బాగా చదువుకోవాలని ఆశలతో ఉంటారు. అలాంటి ఆశలన్నీ అడి ఆశలు చేసి వీళ్ళని వీళ్ళతో ఆడుకుంటారా ఛీ అని గట్టిగా అంటుంది జేడీ. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట మీనన్. ఇంకక్కడికి ఇన్స్పెక్టర్ వాళ్ళు వస్తారు. వీడిని అరెస్ట్ చేయండి అని జేడీ చెప్పగానే ఇంకా మీనన్ని అరెస్ట్ చేయడానికి తీసుకువెళ్తూ ఉంటారనమాట. అలా పోలీస్ అయితే ఇంకప్పుడే బాంబు అయితే డిఫ్యూజ్ అయిపోతుంది. పిల్లలందరూ సేవ్ అవుతారు. ఇంకా పాపం బాంబు డిఫ్యూజ్ అయిపోవడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి thank you అక్క అని చెప్పి జేడీని వచ్చి హక్ చేసుకుంటారు. పాపం భరద్వాజ్ జేడీ అందరినీ కాపాడింది అని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ జేడీ, నువ్వు చాలామంది పేదవాళ్ళకి అనాథలకి ఆశ్రయం కావాల్సిన వాళ్ళకి హెల్ప్ చేసావు కాబట్టి నీ చేత్తోనే ఈ ఇనాగ్రేషన్ జరిగితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నానమ్మా అని జేడీ వైపు చూస్తూ ఉంటారు. పాపం జేడీ నేనా, వద్దు సార్ అని అంటుంది. జేడీ, మీకంటే మంచి వాళ్ళు ఇక్కడ ఎవరున్నారు చెప్పండి, సమాజాన్ని కాపాడే వాళ్ళకే హక్కు ఉంటుంది, కట్ చేయండి అని కౌశికి అంటుంది. ఇంకా పాపం జేడీ సిజర్ తీసుకొని అలా రిబ్బన్ కట్ చేస్తుంది. ఇంకా వెంటనే అలా మొత్తం కర్టెన్ తీయగానే అక్కడ ఎస్ఐ కావ్యది పెద్ద ఫోటో కనబడుతుంది. అది చూసి పాపం కళ్ళల్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయన్నమాట జేడీకి. ఇంకా కేడీ పాపం కన్సర్న్ చేస్తూ ఉంటాడనమాట జేడీని. అలా తన చేత్తోనే జేడీగా ఆ అనాథ శరణాలయాన్ని ఓపెన్ చేపిస్తారు భరద్వాజ్. అందరినీ కాపాడి ప్రశాంతంగా అలా ఇంకందరూ చాలా హ్యాపీగా అనాథ శరణాలయం ఓపెన్లో పార్టిసిపేట్ చేస్తారు. కౌశికి జేడీ కేడీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.